U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు రాజ్ తరుణ్ గారి చాలా అంటే చాలా ఆయన ఎలా అంటే హ్మ్, ఆహ్, ఇంట్రోవర్ట్ లాగా ఉంటారాయన. ఆయన చెప్పడం కూడా అదే చెప్తారు.
అవును.
నేను బేసికల్లీ ఇంట్రోవర్ట్‌ని అని చెప్పని అంటారు.
ఆ!
ఆహ్, చాలా అంటే చాలా తక్కువ కాంట్రోవర్సీకి దూరంగా ఉంటారాయన.
చాలా దూరం ఉంటాడు. అవును.
అట్లాంటి వ్యక్తి ఈరోజు దాదాపు రెండు నెలల నుంచి ఏంటంటే ఆహ్, ఇంతకుముందు సినిమాలనేవి చాలా తక్కువయినాయి.
అవును.
స్లో అయింది ఆయన రావడం. కానీ ఇప్పుడు వస్తున్న బ్యాక్ టు బ్యాక్ సినిమాలు కూడా ఆయన కొంచెం రావడం కూడా జరుగుతుంది. ఈ టైంలో ఆయన దాదాపు రెండు నెలల నుంచి ఈయన ఈ ఇష్యూ మీద అనే దాని మీద, ఈ లావణ్య ఇష్యూ మీద ఏంటంటే చాలా అంటే చాలా సఫర్ అవ్వడం జరుగుతుంది.
అవును. అవును.
అదేవిధంగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు.
అవును.
అయితే మీరు వాళ్ళకి చాలా క్లోజ్‌గా ఉండి దగ్గరగా ఉంటారు కాబట్టి, అబ్జర్వ్ చేస్తారు కాబట్టి మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఆహ్, ఎలా మీరు రాజ్ తరుణ్ గారికి ఫస్ట్ ఆహ్, ఈ పాయింట్ చూసుకుందాం. మీరు ఎలా రాజ్ తరుణ్ గారికి దగ్గరయ్యారు? అదేవిధంగా మిమ్మల్ని అంటే మీరు కొన్ని ఫేస్ లుక్స్ గాని, లేదంటే మీ స్మైల్ గాని ఇట్లా ఆహ్, వాయిస్ గాని ఇట్లా రాజ్ తరుణ్ గారు సేమ్ సిమిలర్‌గా ఉండడం జరుగుతుంది.
యెస్. యాహ్!
ఎలా పరిచయం అయ్యారు? అదేవిధంగా మిమ్మల్ని రాజ్ తరుణ్ అన్న తర్వాత మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
యాక్చువల్లీ నేను అంటే విలేజ్ మాది మానుకోట జిల్లా, కేసముద్రం కలవల విలేజ్, తెలంగాణ తెలంగాణ కుర్రోడిని నేను.
ఓకే. తెలంగాణ. అచ్చా! ఓకే. ఆ!
సో ఫస్ట్ మూవీ ఉయ్యాల జంపాల మూవీ వచ్చిన తర్వాత నాకు స్కూల్ డేస్లో ఎవరైతే మా ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళు చూసి సేమ్ యాజ్ it is మన రాజ్ తరుణ్ ప్రశాంత్లా ఉన్నాడు అని చెప్పారు. సో ఆ మ్యాటర్ నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను నాకు చెప్పడం జరిగింది. సో నేను మూవీ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. సో హీరోయిన్ కూడా కొంచెం మంచి ఫేమ్ ఉన్న హీరోయిన్, మన సీరియల్ ద్వారా వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
సో అట్లా అట్లాంటి ఒక డైరెక్ట్ యా సో అలాంటి హీరో నాలా ఉండడం నాకు అప్పట్లోనే చాలా హ్యాపీ అనిపించింది.
అవికా గోరున్. హ్మ్.
సో కొంచెం హైదరాబాద్ మనకు అంత టచ్ లేదు స్కూల్ డేస్లో.
హ్మ్.
సో నా కాలేజ్ డేస్ అయిపోయిన తర్వాత మంచి మంచి రాజ్ తరుణ్ గారికి బ్యాక్ టు బ్యాక్ మూవీ అంటే సినిమా చూపిస్తాం మామ, Komara twenty one F back to back movies రావడం జరిగింది.
అదే.
సో నేను చాలా హ్యాపీ అవుతూ ఉండేవాడిని. సో నాలా ఉన్నాడు నా బ్రదర్ లాగా నేను అనుకున్నా. సో నేను విలేజ్లో ఉన్నప్పటి నుంచి నా బ్రదర్ లాగా అనుకున్నా. సో నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక్కొక్క మూవీ తర్వాత మన అనుభవించు రాజా మూవీ సీను గవిరెడ్డి గారు కొంచెం తెలిసిన ఒక బ్రదర్ ద్వారా నాకు పరిచయం చేశాడు. సో నేను మూవీ టీంని అప్రోచ్ అయ్యాను.
హ్మ్.
సో రాజ్ తరుణ్ అన్న నేను కలిసి మాట్లాడి కూర్చొని కలవడం జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీ అయ్యాను. సో రాజ్ తరుణ్ గారు కూడా చాలా అంటే షాక్ అయ్యారు. సో హగ్ చేసుకున్నారు, దూరం చూసి ఈడేంట్రా బాబు నాలాగా ఉన్నాడు, సో అంటే ఈవెన్ టీత్ కూడా సేమ్ ఉన్నాయి, నువ్వేమైనా సెడి చేయించుకున్నావా అన్నారు.
అదే. అవును.
సో లేదని బై బర్త్ అని చెప్పాను. అంటే చాలా హ్యాపీ అయ్యాడు తను కూడా అట్లా ఉన్నందుకు.
హ్మ్.
సో ఇదే భాగంగా చూసుకుంటే నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక హీరోని కలిసిన తర్వాత కూడా అంటే ఒక హీరోలకు ఒక ప్రౌడ్ ఉంటుంది అంటారు.
హ్మ్.
సో దూరం నుంచి హాయ్ చెప్పి కావాలని సెల్ఫీ ఇస్తారు. సో నన్ను దగ్గరగా పిలుచుకొని హగ్ ఇచ్చి హాయ్ డార్లింగ్ ఎలా ఉన్నావని, సో అతని స్పోర్టివ్నెస్ అతని పొసెసివ్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
సో ఇదే భాగంగా ఎవరితోనైనా ఎట్లా ఉంటాడు డైరెక్టర్ కానీ సెట్లో కానీ హీరోయిన్స్తో కానీ. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ లావణ్య విషయం జరుగుతుందో మేము ప్రతి సెట్లోకి వెళ్తాం, షూటింగ్ సెట్లకు. సో షూటింగ్ సెట్లో కానీ ఒక్కసారి కాకుండా ఒకసారైనా లావణ్యని మనకు కనిపించాలి కదా. సో వాళ్ళ రిలేషన్ ఉంటాయి.
లావణ్య ఎప్పుడు కూడా షూటింగ్ సెట్స్‌కి రాలేదా?
లేదండి, డెఫినెట్లీ నేను కంప
అంటే బాగా క్లోజ్ అని చెప్పని అన్నారు కదా! మరి ఫస్ట్ నుంచి కూడా.
అదే అండి, వాళ్ళు రిలేషన్ ఏదైతే వాళ్ళు రిలేషన్లో ఉన్నారో రిలేషన్ భాగంగానే వాళ్ళు ఒక టూ త్రీ ఇయర్స్ ఉన్నారు.
హ్మ్.
కానీ ఆ టూ త్రీ ఇయర్స్లో తను రూమ్లో ఉండేదో సరే, తను కూడా ఒక యూట్యూబర్ అనుకుంటా I think, తన వీడియోలో బిజీగా ఉంటుంది. సో తన అయితే ఎప్పుడు మాకు సెట్లోకి అయితే కలవడం జరగలేదు.
హ్మ్.
చాలాసార్లు కలిసానండి టూ త్రీ ఇయర్స్ నుంచి.
హ్మ్. ఇప్పుడు బయట బయటికి ఎక్కడికైనా వెళ్ళడం గాని, ఫంక్షన్స్ గాని, పార్టీస్‌కి గాని, నైట్ పార్టీస్ గాని ఇట్లా.
లేదా రాజ్ తరుణ్ భయ్య నాకు తెలిసి నేను దగ్గరగా ఉంటున్నా ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి మేబీ పార్టీలకు అసలు వెళ్ళాడు. ఏమన్నా ఉంటే స్మోక్ చేస్తాడు, నేను చెప్తున్నా స్మోక్ చేస్తాడు, డ్రింక్ తాగుతాడు.
హ్మ్.
ఏదంటే సెట్ అయిపోయిన తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత తన ఫ్లాట్లోకి వచ్చి ఏదైతే ఉండి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నార్సింగ్లో చిన్న ఇష్యూ జరిగింది, సో యాక్సిడెంట్ అయ్యి రాజ్ తరుణ్ తాగేసి పబ్బుకి వెళ్ళి తాగేసి వస్తుంటే జరిగిందని ఇవన్నీ ట్రోల్ చేశారు.
హ్మ్.
సో మళ్ళీ అది రిపీట్ కాకుండా ఏదైతే సెట్లో అయిపోయిన తర్వాత షూట్ అయిపోయిన తర్వాత తను ఫ్లాట్కి వచ్చి ఏదన్నా జల్సాలు చేసుకుంటే ఫ్రెండ్స్తో చేస్తాడు. కానీ ఇవన్నీ అమ్మాయిలతో బయట తిరగడం ఏం ఏం లేదండి రాజ్ తరుణ్ గారు.
ఈ అమ్మాయిలతో ఇట్లాగా ఓకే. మరి లావణ్య అంత కాన్ఫిడెన్స్‌గా చెప్తుంది. మధ్యలో మస్తాన్ సాయి అనే వ్యక్తి వల్ల కూడా ఈ ఈ కొన్ని ఇష్యూస్ అనేది రావడం జరిగింది వీళ్ళిద్దరి మధ్య అని చెప్పన్నారు. తర్వాత గతంలో వీళ్ళ మీద తన మీద వీళ్ళిద్దరూ కలిసి కేస్ పెట్టారని చెప్పన్నారు.
అవును
ఇప్పుడు కట్ చేస్తే వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు రాజ్ తరుణ్‌ని వేధిస్తున్నారని చెప్పనే విషయం కూడా తెలుస్తుంది.
అదేనండి ఇప్పుడు
అంటే ఈ ఈ ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు జనరల్‌గా ఏదైనా మనం మాట్లాడుతున్నాం అంటే ఆహ్, విత్ ప్రూఫ్‌లతో మనం మాట్లాడతాం.
ఎస్ అవును
రైట్. ఇది జరుగుతున్న సమయంలో కూడా రాజ్ తరుణ్ ఎప్పుడు కూడా మీడియా ముందుకి త్వరగా రాలేదు, స్పందించలేదు అని చెప్పనే విషయం మీద ఒక టాపిక్ అనేది నడిచింది.
టాప్ ఎస్
గ ఆహ్, గతంలో ఒక ఫ్యూ డేస్ బ్యాక్ అయితే దాని గురించి కూడా తను మాట్లాడడం కూడా జరిగింది. నేను ఇట్లా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఉండడం వల్ల కొంచెం ఇట్లాంటి ఇష్యూ జరగడం వల్ల నేను ఇట్లా కొంచెం సఫర్ అయ్యి నేను మాట్లాడలేకపోయానని చెప్పాను. కానీ ఇది చాలా అంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది. ఎందుకంటే త్వరగా రియాక్ట్ అవ్వాలి. ఇటువంటి విషయాల్లో త్వరగా రియాక్ట్ అవ్వాలి. మరి ఎందుకని లేట్ చేశాడు రాజ్ తరుణ్?
అదే అండి, లావణ్య ఏదైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో తను కేసు అప్లై చేసిందో, కేసు పెట్టిన తర్వాత నెక్స్ట్ డేనే వచ్చి సో తన సెలబ్రిటీ కాబట్టి తన కెరీర్ పైన ఇంపాక్ట్ పడుతుందని ఆలోచించి నెక్స్ట్ డేనే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కొంచెం అందరు ఫ్రెండ్స్తో కానీ కొంచెం మా ఫ్యాన్స్తో కానీ వెళ్ళి సపోర్టింగ్గా తనకు అగెనెస్ట్ కేసు పెట్టడం జరిగింది. మీడియా ముందు కూడా మాట్లాడడం జరిగింది.
హ్మ్.
సో అని తను ఒప్పుకున్నాడు, నేను తప్పు చేశాను, లావణ్యతో రిలేషన్ ఉన్నా నేను తప్పు చేశాను. ఏదైతే ఎవరైతే ఒక పర్సన్ తను ఒక టీనేజ్ ఒక అంటే ఎదుగుతున్న తరుణంలో ఒక అమ్మాయి పరిచయం అవుతుంది, నాకు షార్ట్ ఫిల్మ్ టైంలో లావణ్య హెల్ప్ చేసింది, మేము రిలేషన్లో ఉన్నాము. అదే భాగంగా రిలేషన్లో ఉంటూనే తను ఒక మస్తాన్ సాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, తను డ్రగ్ డ్రగ్స్కి అలవాటైంది. సో ఇట్లాంటి డ్రగ్స్కి అలవాటైన అమ్మాయిని నేను యాక్సెప్ట్ చేసి జీవితాంతం నా దగ్గర పెట్టుకుంటే నా కెరీర్ పైన ఇంపాక్ట్ పడుతుందనే ఆలోచనతోటి తన ఫ్లాట్లో లావణ్యని పెట్టి తన ఫ్లాట్లో లావణ్యని పెట్టి తన ఫ్లాట్ తను వదిలేసి వెళ్ళిపోయాడండి.
హ్మ్.
సో ఇక్కడ మన రాస్తారు ఎంత మంచివాడు చూడొచ్చు, తను ఒక డ్రగ్స్కి అలవాటు అయ్యి వేరే పర్సన్తో నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నప్పుడు చీపో అని చెప్పి నిన్ను మెడబట్టి బయటికి ఎంటేస్తారు ఎవరైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పెళ్ళి అవ్వలేదు, రిలేషన్లో ఉన్నారు. అయినా కూడా
మరి అబార్షన్ విషయం కూడా వచ్చింది మరి.
అబార్షన్ అబార్షన్ అయిందంటది, తనకేమైంది అబార్షన్ అయిందంటది, నాకు ఆల్రెడీ ఇద్దరు అబ్బ- అబ్బాయిలు ఉన్నారు, స్కూల్లో చదువుతున్నారని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అమ్మాయికి ఏముంది చెప్పే చెప్పేస్తుంది. తను ఒక నార్మల్ పర్సన్. సో సెలబ్రిటీ పైన వేయాలంటే మనం ఏదైనా వేయచ్చు.
హుహు.
ఎవరికైనా ఇప్పుడు ఒక నింద మోపాలంటే ఆడవాళ్ళ వల్లనే అవుతుంది ఇది ఏదైనా.
హుహు.
సో తను నింద మోపింది, ఏమి నాకు ప్రెగ్నెన్సీ అయిందని చెప్పి.
హ్మ్. హ్మ్.
ప్రూఫ్స్ ఉంటే చూపేమనండి, ప్రూఫ్స్ లేవు కదా.
హ్మ్.
ఈవెన్ నాకు పెళ్ళి అయింది రాజ్ తరుణ్తో అని చెప్తుంది.
హ్మ్.
పెళ్ళి అయ్యేటప్పుడు మేము ఇద్దరే ఉన్నామని చెప్తుంది. పంతులు లేకుండా పెళ్లి చేసుకున్నారా వీళ్ళు?
హ్మ్.
ఎట్లా సెల్ఫీ అయినా దిగాలి కదా. సో ఆ ఎవిడెన్స్ అనేది ఏం లేకుండా మీడియా ముందుకు వచ్చి రాజ్ తరుణ్ నాకు పెళ్ళి అయిపోయింది, నాకు ప్రెగ్నెన్సీ ఇప్పించిండు, నాకు అబార్షన్ చేయించిండు, ఇవి ఇట్లాంటివన్నీ ఫాల్స్ ఎలిగేషన్ చేస్తుంది లావణ్య.
హ్మ్. హ్మ్. రోజుకొక ఆడియో లీక్ అనేది బయటకొస్తుంది.
ఎస్,
ఇటువైపు ర లావణ్య అయినా కానీ, లేదంటే ఇటువైపు శేఖర్ బాషా గారైనా చెప్పని. శేఖర్ బాషా గారు కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఆయన కూడా కొంచెం ఇప్పుడేంటంటే రాజ్ తరుణ్ కన్నా ఎక్కువ ఇప్పుడు శేఖర్ బాషా గారు వైరల్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ ఇష్యూలో వచ్చేటప్పటికి. యాక్చువల్‌గా ఇది రాజ్ తరుణ్ ఇష్యూనా? లేదా శేఖర్ బాషా ఇష్యూనా అన్న విధంగా కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ ఈ లీక్ చేస్తున్న ఆడియోల సంగతేంటి? అవి నిజంగానే ఒరిజినల్ ఆడియోస్ అని చెప్పని అనుకోవాలా?
యాక్చువల్ ఏంటంటే మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎందుకంటే ఈ కేసుని రాజ్ తరుణ్ గారి కంటే శేఖర్ బాషా గారు చాలా అంటే ఎక్కువ పట్టుకున్నాడు దాన్ని.
హ్మ్.
సో నేను ఇంత హ్యాపీగా ఉన్నాడు ఎందుకంటే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి తను మీద రాజ్ తరుణ్ మీద కాకుండా తను కొంచెం డైవర్ట్ చేసినట్టు శేఖర్ బాషా చాలా హెల్ప్ చేసిండు రాజ్ తరుణ్ గారికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ప్రతి ఎవిడెన్స్ అనేది కొంచెం తను ఒక ఫేమ్ ఉన్న యూట్యూబర్ కాబట్టి కొంచెం అంటే ప్రతిదీ సర్చింగ్ చేసిండు.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ సెర్చ్ చేయడం వల్ల కొంచెం ఆయనకు ఎవిడెన్స్ వచ్చినాయి. సో ఏంటంటే శేఖర్ మస్తాన్ సాయి అతని దగ్గర కొంచెం కొంచెం వీళ్ళు ఉదయ్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుండి కొంచెం ఎవిడెన్స్ తీసుకురావడం జరిగింది.
హ్మ్. హ్మ్. సో, అట్లాగా శేఖర్ బాషా అనేది ఇల్ ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నాడన్నమాట.
చాలా అంటే చాలా వరకు శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన జీవితాంతం రాజ్ తరుణ్ భయ్య మర్చిపోడు, మేము కూడా మర్చిపోమని చెప్పొచ్చు శేఖర్ బాషా గారిని.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.